ఈరోజు వరలక్ష్మి వ్రతం. ఈరోజు మార్నింగ్ కాలేజ్ ఉండడం వల్ల జస్ట్ దీపం పెట్టి వెళ్ళాను. పండగ అంటే భోజనమే కదండి. లంచ్ అయితే బాక్స్లో పెట్టుకెళ్ళాను. అందుకనే డిన్నర్ ఇలా ఆకులు అరేంజ్ చేసింది కేపీ. యాక్చువల్లీ ఈసారి కేపీకి హెల్త్ బాగాలేదు, అందుకనే కొంచెం తక్కువ ఐటమ్స్ చేసింది. కాలేజ్ నుండి ఇంటికి వచ్చాక మళ్ళీ పూజ చేసుకుని వ్రతం కథ విని పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత భోజనం మొదలుపెట్టాను. ఆకులో గారెలు, బూరె, పూరి, బనానా, పులిహోర, బంగాళదుంప కర్రీ, అన్నం, పప్పు, నెయ్యి, ఆవకాయ, అత్తీసరన్నం విత్ నెయ్యి అండ్ లాస్ట్లో పెరుగు. సరే అయితే నేను తినాలి. ఓకే, బాయ్ మరి.